ఫ్రెండ్స్, ఏపీలో ఈ ఒక్క సమీకరణంతో ఫలితాలు అయితే తారుమారు కాబోతున్నాయని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి అప్డేట్ మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎగ్జిట్ పోల్స్ అయితే కనుక రిలీజ్ అయిపోయాయి. అయినా కూడా జగన్ ధీమాగానే ఉన్నారని చెప్తున్నారు. ఏపీ ఎన్నికల్లో తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని జగన్ ధీమాగా ఉన్నారని చెప్తున్నారు. 2019లో గెలిచిన సీట్ల కంటే ఎక్కువ గెలుస్తామని ధీమాగా ఉన్నారంటున్నారు. ఎగ్జిట్ పోల్ సర్వేలన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా 151 అసెంబ్లీ, 22 ఎంపీ సీట్ల కంటే ఎక్కువ వస్తాయని జగన్ పార్టీ నేతలతో జరిగిన సమీక్షల్లో చెబుతున్నారు. ఇందుకు గల కారణాలను జగన్ కోసం పనిచేసిన ఐప్యాక్ ముఖ్యులైతే విశ్లేషిస్తున్నారు. ప్రధానంగా పెరిగిన ఓటింగ్ శాతం ప్రతిపక్షాలకు అనుకూలమని ప్రచారం సాగుతోంది. దీనిపైన జగన్ వద్ద జరిగిన సమీక్షలో పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. పూర్తి పాజిటివ్ ఓటింగ్తోనే తిరిగి అధికారంలోకి వస్తున్నామని జగన్ విశ్వాసంతో ఉన్నట్లుగా పార్టీ నేతలు చెబుతున్నారు. పోలింగ్ సరళిని గమనించిన తర్వాత వైసీపీ నేతలు పూర్తిగా ఒక అంచనాకు వచ్చారంటున్నారు. జగన్ అమలు చేసిన సంక్షేమం ఓటుగా మారిందని చెప్తున్నారు. అదేవిధంగా గ్రేటర్ రాయలసీమ జిల్లాలో ఎక్కువ స్థానాలు గెలుస్తామని అంచనాతో ఉన్నారు. గుంటూరు జిల్లా నుంచి విశాఖ జిల్లాల వరకు కూటమికి పైచేయిగా ప్రచారం సాగుతున్నా పోలింగ్ మాత్రం భిన్నంగా జరిగిందనే అంచనాలతో జగన్ కోర్ టీం విభేదిస్తుంది. ఈ 5 జిల్లాల్లో పోటాపోటీగా సీట్లు దక్కించుకుంటారనే అంచనాలున్న తూర్పుగోదావరిలో మెజార్టీ సీట్లు సాధిస్తామని వైసీపీ నేతలు చెప్తున్నారు. పశ్చిమ విశాఖలో కొంత తగ్గే అవకాశం ఉందని పార్టీ ముఖ్యులు చెప్పినట్లు సమాచారం. అయితే మారిన సమీకరణాలు అయితే జగన్ మాత్రం తాను తొలి నుంచి చెబుతున్న లెక్కపైన ఇప్పటికీ కట్టుబడి ఉన్నట్లు స్పష్టమవుతోంది. ఇదే సమయంలో సర్వేలు చేసిన సంస్థలు కామన్గా ఒక అంశాన్ని ప్రస్తావించినట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. గ్రామీణ ప్రాంతం పూర్తిగా వైసీపీ వైపే మొగ్గు చూపినట్లు అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే సమయంలో పేద వర్సెస్ ధనిక అన్నట్లు పోలింగ్లోనూ సరళి కనిపించిందని పలువురు విశ్లేషిస్తున్నారు. దీంతో జగన్ పెత్తందారులు వర్సెస్ పేదలనే నినాదంతో సాగించిన ఎన్నికల ప్రచారం, సామాజిక లెక్కలు, సంక్షేమం పూర్తిగా తమకు కలిసి వచ్చిందనేది వైసీపీకి నమ్మకంగా ఉంది. దీంతో మరి జూన్ 4న విడుదలయ్యే ఎన్నికల ఫలితాలపైన మరింత ఉత్కంఠ అయితే పెరుగుతోందంటున్నారు.